హాయ్ అండి, నేను రజియా, Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర పునుకులు అండి. పొట్టు పెసర పునుకులు. చాలామంది పునుకుల్ని పొట్టు లేకుండా చేస్తారు, కానీ పొట్టుతో చేస్తేనే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనకు అందవలసిన ఫైబరు, ప్రోటీన్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా అందుతాయి. పొట్టు అంతా తీసేసి చేయడం వల్ల మనకు అందులో అందవలసిన పౌష్టిక విలువలు ఏమీ అందవండి. సో కాబట్టి ఇది పూర్తిగా ఫైబర్ ఫుడ్ కాబట్టి దీన్ని పొట్టుతో పాటు మనం చేసుకుంటేనే మంచిదండి. ఈరోజు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను పొట్టుతోనే చేస్తున్నానండి. ఇలాగా ఈ పొట్టు పెసరపప్పుని నేను ఒక గ్లాస్ తీసుకున్నాను. దీనికి మెజర్మెంట్ ఏం అవసరం లేదండి, మనకి ఎంత కావాలో క్వాంటిటీ అంత తీసుకొని మనం చేసుకోవచ్చు. దీన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు ముందుగానే నానబెట్టేటప్పుడే శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం నానిన తర్వాత కడిగితే పొట్టు అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ముందుగానే 2-3 సార్లు శుభ్రంగా దీన్ని కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని ఒక 6 గంటలు దీన్ని నానబెట్టుకుని పెట్టుకుందామండి. ఇలా ఒక 6 అవర్స్ నానిన తర్వాత దీన్ని జస్ట్ ఒక్కసారి కడిగితే సరిపోతుందండి. మరి ఎక్కువ కడిగినా పొట్టు అంతా కూడా పోతుంది. సో ఇలా ఒక్కసారి దీన్ని కడుక్కొని దీన్ని ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీలో వేసేటప్పుడు అసలు వాటర్ లేకుండా చూసుకొని వేసుకోవాలండి. ఇందులో అసలు వాటర్ వేయకూడదు. వాటర్ వేస్తే చాలా పలచగా అయిపోతుంది. కాబట్టి ఇందులోకి అసలు వాటర్ రాకుండా జస్ట్ ఇలా మనం నానబెట్టిన ఈ తడితోనే ఇది మెత్తగా అయిపోతుందండి మిక్సీ కొట్టిన వెంటనే. సో ఇలా ఈ విధంగా మొత్తం వాటర్ ఏమి రాకుండా దీన్ని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇంతేనండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి పునుకులు. వాటర్ మాత్రం అసలు వేయకూడదండి. సో ఇలా మొత్తం అంతా కూడా పిండిని ఇంకొకసారి ట్రిప్లో కూడా మొత్తం అంతా వేసుకొని ఇలా మెత్తగా మనం కొట్టుకొని పక్కన పెట్టుకుందామండి. మొత్తం అంతా కూడా ఇలా వేసుకొని ఇదంతా కూడా ఇలా మెత్తగా తీసుకుందాము. ఇందులో ఇప్పుడు మనము ఇదంతా కూడా దీంట్లోకి ఒకసారి కలెక్ట్ చేసుకుందాం. మొత్తం అంతా కూడా వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇది క్వాంటిటీ ఇలా కనిపించినా కూడా పప్పులో మనం చాలా తక్కువే వేసుకోవాలి. ఇదంతా కూడా జస్ట్ ఇలా ఫామ్ అయి ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువలా కనిపిస్తుంది. సో కాబట్టి జస్ట్ ఇలా హాఫ్ స్పూన్ వేసుకొని లైట్గా మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి. దీంట్లోకి నేను ఒక 8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇవి చిన్నగా కట్ చేసుకుందాము. చిన్న అల్లం ముక్క, ఒక ఆనియన్, ఇవన్నీ కూడా మనకి పెరుగు తాలింపు కోసం అండి. ఇలా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు మినపప్పు తీసుకున్నానండి జస్ట్ తాలింపు కోసం. కొంచెం కరివేపాకు. ఇలా పెరుగు తీసుకొని దీన్ని కొంచెం మనం చిక్కటి మజ్జిగలా చేసుకోవాలండి ఈ పెరుగుని. ఈ పెరుగు మరీ పలచగా చేసుకోకూడదు. ఈ అల్లాన్ని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకుందాము. పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇలా కొంచెం కరివేపాకు, ఇంకా ఈ పచ్చిమిర్చిని వచ్చి ఇలా ఈ విధంగా కొంచెం చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ముందుగా రెడీ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మజ్జిగని మాత్రం మనం చిక్కటి మజ్జిగలా చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా పెరుగుని కొంచెం చిక్కగా కొట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని ఇందులో ఒక 30 ml వరకు ఆయిల్ వేసుకుందాము. ఒక 20 ml నెయ్యి వేసుకుందామండి. టేస్ట్ బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల.
సో ఇలా ఇదంతా ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందు ముందు ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత చిటపటలాడి ఆ తర్వాత ఇందులోకి అల్లం ముక్కలు, ఆ తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఉండడం వల్ల మనకు కరెక్ట్గా అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతే మనం ఆనియన్స్ని వేసుకోవాలి. అవన్నీ కూడా బాగా కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం చిన్నగా కట్ చేసుకుని కొన్ని జీడిపప్పులు వేసుకుందామండి, జస్ట్ టేస్ట్ కోసము. ఇది ఆప్షనల్, మీకు అవసరమైతే వేయచ్చు, లేకపోతే వద్దండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఇదంతా కూడా ఒక 1 మినిట్ వరకు టైం పడుతుందండి. కొంచెం బాగా కలర్ మారి ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అవ్వాలి, 1 are 2 minutes పడుతుంది. సో ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొట్టి పెట్టుకున్న ఈ చిక్కటి మజ్జిగని ఇందులో వేసుకుందామండి. వేసుకొని జస్ట్ ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం సాల్ట్ ఈ స్టేజ్లోనే వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, మీరు టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకుందామండి. ఇలా మొత్తం ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కిన తర్వాత చెక్ చేసుకుని దీంట్లోకి మనము పునుకులు ఈ విధంగా మొత్తం అన్నీ కూడా వేసుకుందామండి వన్ బై వన్గా. ఈ విధంగా మనము పొట్టు పెసరపప్పుతో చేసుకోవడం వల్ల మన శరీరానికి కూడా ఫైబర్ చక్కగా అందుతుందండి. ఎప్పుడు చేసుకున్నా మీరు ఇలా పొట్టుతోనే చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ పొట్టుతో చేసుకోవడం వల్ల. కాబట్టి ఇప్పుడు మీరు చేసుకున్నా కూడా పొట్టుతోనే ఇలాగే చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. ఇలా మొత్తం అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం ఇలా ఫ్రై చేసిన వాటిని మనము పొడిగా కూడా దీన్ని కారపొడితో తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనకు 10 డేస్ అయినా కూడా పాడవండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మనకి ఏదైనా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా అది కూడా 2 1 తీసుకున్నా కూడా రోజులో సరిపోతుందండి. ఎప్పుడైనా జస్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తీసుకోవచ్చు. వీటిని ఇలా డ్రైగా పెట్టేసుకొని లేకపోతే మజ్జిగలో వేసుకుని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 10 డేస్ వరకు కూడా స్టోరేజ్ ఉంటాయండి. ఇలా పిల్లలకు కూడా పెట్టడం వల్ల వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. వాళ్ళకి ప్రోటీన్ కూడా చక్కగా అందుతుంది. ఇది ఫుల్గా ప్రోటీన్ ఫుడ్ అండి, పెసరపప్పు మొత్తం అంతా కూడా. సో ఈ విధంగా చేసి పెట్టేసి మనము వాళ్ళకి రోజు కూడా ఒకటి రెండు ఇచ్చినా కూడా వాళ్ళకి మంచిదండి, మంచిగా ప్రోటీన్ అందుతుంది. సో ఈ విధంగా మొత్తం అన్నీ తీసుకుందామండి. వీటిని ఇలా పొడిగా మనం కారపొడి వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద, ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా తీసుకోవచ్చు. సో మళ్ళీ మళ్ళీ ఇంకో ట్రిప్ వేసుకుందామండి. ఇప్పుడు మనం వేసుకునేవి మజ్జిగలో వేసుకుందాము. ఈ విధంగా మొత్తం పునుకులన్నింటినీ కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని కూడా సేమ్ ఇలాగే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా మొత్తం అంతా కూడా కలర్ ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా దగ్గరగా రోస్ట్ చేసుకున్నా పర్వాలేదండి, బాగుంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి పునుకులు. ఇలా చేసుకునే పునుకులు మనం పొట్టు దేంట్లో కూడా వాడడానికి ఇష్టపడం, కానీ ఈ పెసరపప్పులో ఇలా పొట్టుతో తీసుకోవడం వల్ల హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం పునుకులు వేడివేడిగానే ఇలా మనం పక్కన పెట్టుకున్న ఈ మజ్జిగలోకి మొత్తం అంతా కూడా తాలింపు మజ్జిగలోకి వేసేసుకోవాలండి. వేసుకున్న 10-15 నిమిషాలకే చాలా మెత్తగా నానిపోతాయండి, చాలా బాగుంటాయి. సో ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఇందులోకి వేసేసుకుందాము.
ఇలా వేసుకొని వీటిని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తీసుకోవచ్చండి. ఈ స్టోరేజ్ ఎలాగ 10 డేస్ ఉంటాయి కాబట్టి మనము ఎక్కువగా తీసుకోవడానికి ఇబ్బంది అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని 2-3 కింద కూడా తీసుకోవచ్చు. ఇంతేనండి. ఇవి చాలా మంచివి, హెల్త్కి కూడా చాలా బాగుంటాయి. చలవ కూడా చేస్తుందండి ఇలా తీసుకోవడం వల్ల బాడీకి. సమ్మర్లో అది తీసుకోవడం కూడా బాగుంటుంది. చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇలానే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.